హలో నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీ ముందుకు వచ్చేసాము ఒక స్పెషల్ ఐటమ్. సో ఆ స్పెషల్ ఐటమ్ ఏంటి అని ఎదురు చూస్తున్నారు కదా. సో ఈ రోజు శారీస్ కాదు, డ్రెస్సెస్ కాదు, టాప్స్ కాదు, కానీ చాలా రోజుల నుంచి చాలా మంది కస్టమర్లు అడుగుతున్న special video dress materials. So ఈ సమ్మర్ కి రెడీమేడ్ డ్రెస్సెస్ ఎంత స్పెషల్ గా ఉంటాయో అలాగే డ్రెస్ మెటీరియల్ ఫ్యాన్స్ కూడా అంతే మంది ఉంటారు. సో మీకోసం ఈ రోజు dress materials work work dress materials special video pure cotton. ఈ రోజు offer price two thirty nine rupees మాత్రమే.
Super price.
So ఈ ప్రైస్ లో ఏం డిజైన్స్ వస్తాయి, అసలు ఎలా ఉంటుంది మోడల్, ఈ రోజు అయితే మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాము. సో మరొకసారి మీరు మన షాప్ విజిట్ చేయాలనుకుంటే కొత్త వాళ్ళ కోసం అడ్రస్ చెప్తున్నానండి. మన షాప్ పేరు వచ్చేసరికి Surat Bombay discount store, Guntur city market లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు చూడండి బండిల్స్ బండిల్స్ ఫుల్ బండిల్స్ అయితే వచ్చేసినాయి. చాలా ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది డ్రెస్ మెటీరియల్స్. సో ఈ రోజు ఉన్న స్పెషల్ అప్డేట్స్, స్పెషల్ మెటీరియల్స్, ఆ వర్క్ ఏంటో, ఆ ఫ్యాన్సీ కథ ఏంటో మనం అయితే వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం.
Okay sir.
ఈ రోజు first design.
Okay sir.
So చూడండి, ఇది కంప్లీట్ గా ప్యూర్ కాటన్ లో వస్తుంది మెటీరియల్ వచ్చేసరికి. సో ఫ్రంట్ పార్ట్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ గా హెవీ వర్క్ వస్తుంది కంప్లీట్ గా. సో ఈ మోడల్లో మీకు ఈ రోజు కంప్లీట్ గా ఒక టాపు, చున్నీ, ప్యాంటు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ వీడియోలో ఎవరైనా స్కిప్ చేసి ముందుకెళ్తే బ్యాక్ వచ్చి మళ్ళీ చూడండి, ఎందుకంటే ప్యాంట్ సైజ్ ఎంత ఉంది, మళ్ళీ దీని సైజ్ ఎంత ఉందని కన్ఫ్యూజ్ లేకుండా. ఇది వచ్చేసరికి ఎల్ వాళ్ళకి, ఎక్సెల్ వాళ్ళకి, డబుల్ ఎక్సెల్ వాళ్ళకి, ఈ మూడు సైజెస్ లో ఈ డ్రెస్సెస్ కుట్టించుకోవాలనుకున్న వాళ్ళకి సైజ్ పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది.
Okay sir.
L, XL, double XL వాళ్ళకి. సో ప్రతిదీ కూడా ఇలా ఫ్రంట్ పార్ట్ అంతా హెవీ వర్క్ వస్తుంది. సో ప్యాంట్ అండి,
సో త్రీ సైజెస్ వాళ్ళకి కవర్ అయ్యేటట్టుగా మనము and three piece dress material చూపిస్తున్నామండి. అది కూడా ప్యూర్ కాటన్ లో అనమాట.
ఇది ప్యాంట్ అండి.
అండ్ నెక్స్ట్ వచ్చరికి ప్యాంట్.
ఎన్ని మీటర్లు వస్తుందని అడగద్దు, నాకు తెలియదు, ఎందుకంటే
ఇది మనకి టూ ఫోల్డింగ్స్ లో ఉందన్నమాట. ఇలా మనకి ఫోర్ గా.
ఎందుకంటే నేను ఎప్పుడు కొలవలేదు, Plus ఏ కస్టమర్ కూడా సరిపోలేదని నాకు ఎప్పుడు చెప్పలేదు.
Yes sir.
సో దానివల్ల నేను ఎప్పుడు కొలవలేదు, వచ్చింది వచ్చినట్టుగా అమ్ముతున్నాము. కానీ కస్టమర్స్ దగ్గర నుంచి ఈ ఐటమ్కి అయితే మంచి రివ్యూ ఉంది, మంచి పాజిటివ్ రివ్యూస్, అలాగే చాలా మంచి ప్రైస్కి అమ్ముకున్నామమ్మా, thanks అన్నా అని చాలా మంది చెప్పిన వాళ్ళు ఉన్నారు. సో ఒకసారి దీని దుప్పట్టా కూడా చూద్దాము.
సో దుపట్టా స్పెషల్ ఏంటంటే ప్యూర్ కాటన్ లో పెద్ద దుపట్టా అనమాట.
ఫుల్ ప్రింటెడ్,
ఎస్ సార్, మెత్తటి దుపట్టా అది కూడా.
పెద్ద దుప్పట్టా వస్తుంది, బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మనం ఇచ్చే ప్రైస్ కి మాత్రం హండ్రెడ్ కి two hundred percent full satisfaction ఉంటారు కస్టమర్స్. సో మీరు కూడా రీజనబుల్ ప్రైస్ అమ్మేసేయండి. దుప్పట్టా. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పా కదా, just two thirty nine rupees మాత్రమే.
ఎస్ సార్, మామూలు ప్రైస్ కాదు అసలు ఇది మాత్రం.
సో ఇది ఎలా తీసుకోవాలి సో చూడండి, అది కూడా క్లియర్ గా చెప్తాను. వీడియో కనుక ఖచ్చితంగా ఫాలో అవ్వండి, లైక్ చేయండి. సో ప్రతిదీ మీకు డీటెయిల్ గా చెప్తాము, ఎందుకంటే స్కిప్పులు కొట్టే వాళ్ళు చాలా మంది దాని డీటెయిల్స్ కోసం మళ్ళీ మాకు ఫోన్ మీద ఫోన్లు వాయిస్తూ ఉంటారు, అదేంటి ఇదేంటి అని. సో ఎంతసేపు అండి, జస్ట్ ఒక ten minutes fifteen minutes video. So నిదానంగా చూడండి, చక్కగా మీకు కంటెంట్ ఏంటి, అసలు మన దగ్గర ఏమో అన్ని వివరంగా మీకు అర్థమవుతాయి అనమాట.
ఎస్ సార్, అవును.
సో చూడండి, ఇది. సో దీంట్లో నాలుగు రంగులు వస్తాయండి.
Yes sir.
ఇట్లా కంపల్సరీగా సెట్ వైజ్ తీసుకోవాలి. సన్నా నాకు ఈ రెండు నచ్చినాయి, ఈ మూడు నచ్చినాయి, సింగిల్ సింగిల్ ఇస్తారా, రెండు రెండు ఇస్తారా అని దయచేసి అడగద్దు. సో ఇప్పుడు ఒక డిజైన్ చూపించామంటే దీంట్లో నాలుగు వస్తాయి, ఒకటి రెండు మూడు నాలుగు.
Yes sir.
So దీన్ని ఒక సెట్ అంటారు. సో ఇట్లా ఖచ్చితంగా సెట్ వైజ్ తీసుకోవాలి. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకే ఈ రోజు మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ అనేది వర్తిస్తుంది.
Okay sir.
So ఎన్ని సెట్లు కావాలని మీ ఇష్టం. నేను డిజైన్స్ అయితే చూపిస్తా. ఇప్పుడు ఒక ట్వెల్వ్ ఒక పది పన్నెండు డిజైన్లు వచ్చినాయి, అన్ని చూపిస్తాను. చక్కగా ఎన్ని సెట్లు నచ్చితే ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్, ఎన్ని సెట్లు నచ్చితే అన్ని సెట్లు బుక్ చేసుకోండి.
Okay sir.
So లేదన్నా మేము చూసే తీసుకుంటాము, మేము షాపే విజిట్ చేస్తామంటే నేను కూడా అదే చెప్తున్నా, ఖచ్చితంగా అవకాశం ఉన్నంతవరకు షాప్ విజిట్ చేయండి.
షాప్కే విజిట్ చేయండి.
ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు షాపే విజిట్ చేయమని నేను చెప్తున్నాను. దూరంగా ఉన్నాం రాలేకపోతున్నా అవకాశం లేదు అంటేనే ఆన్లైన్ పర్చేజ్ చేసుకోండి, అవకాశం ఉన్నంతవరకు షాప్కి రండి. సో ఇది first design, just two thirty nine rupees మాత్రమే.
Okay sir.
సో సెకండ్ డిజైన్ చూద్దాం.
Sure sir.
So second design
So next design అనమాట. అండ్ ప్యూర్ కాటన్ అండి, టూ ఎక్స్ఎల్ వరకు ఈజీగా కుట్టించుకోవచ్చు. సో చూస్తున్నారు కదా నెక్ ప్యాటర్న్కి ఎంత హెవీ వర్క్ వచ్చిందో. అండ్ మేము అప్పటికి వీడియో ఎడిటింగ్లో మీకు క్లియర్గా సైడ్ అయితే సెట్ వైజ్ మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలని మనం మెన్షన్ కూడా చేస్తున్నాము. ఇదైతే గమనించండి, ఏమి చూపించినా అది ఏ కలెక్షన్ అయినా, ఏ డిజైన్ అయినా, సారీస్ అయినా, డ్రెస్సెస్ అయినా, అసలు ఏ ఏ కలెక్షన్ అయినా కూడా సెట్ వైజ్ మాత్రమే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసరికి మనకి దుపట్టా.
దుప్పట్టా. సో చాలా బాగుంటుంది ఇది కూడా. దీంట్లో వచ్చిన నాలుగు రంగులు ఏంటో మనం ఒకసారి ఒకసారి వాచ్ చేద్దాం.
Sure sir. Grey colour, green colour చాలా బాగుంది. Three hundred sixty five days days మనం డ్రెస్ మెటీరియల్స్ అయితే అమ్ముకోవచ్చు అండి. ముఖ్యంగా ఇలాంటి సీజన్ టైమింగ్స్లో అయితే మాత్రం ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం మిస్ చేసుకోవద్దండి.
Four colours matching, just two thirty nine rupees మాత్రమే.
Four colour chart చాలా చాలా బాగున్నాయి.
చాలా మంది అడుగుతారు అన్న ఈ ఆఫర్ ఎప్పటి వరకు?
Yes sir.
So simple గా చెప్తున్నాను, ఈ ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకు.
Yes sir.
So offer ఉంటే ఉపయోగం ఏముంది, స్టాక్ కూడా ఉండాలి కదా. సో స్టాక్ ఉన్నంత వరకే ఈ offer two thirty nine rupees.
Yes sir.
కానీ కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, లిమిటెడ్ మాత్రమే స్టాక్ ఉంది. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
Sure sir.
Next item
So next design అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. Guntur లో షాప్ అయితే ఉంటుందండి, Surat Bombay discount store. And మన షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. వన్ మోర్ బ్యూటిఫుల్ మంచి ఎల్లో మీద నెక్ చూడండి ఎంత బాగుందో.
sari top design ఓకేనా?
Yes sir.
ఎందుకంటే అన్ని ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ పాడవుతాయి, దాన్ని బట్టి చెప్తున్నాను. ఇది దుప్పట్టా, చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది. ఆల్రెడీ మీకు ఓపెన్ చేసి చూపించాను. సో ప్యాంట్ అనేది లోపల ఉంటుంది.
Yes sir.
ఇదిగోండి ప్యాంట్ అనేది ఇలా లైన్స్, ఓకేనా?
లైన్స్ వచ్చిన జిగ్జాగ్ లైన్స్ లాగా.
ఇది ఇది ఒక డిజైన్. సో దీంట్లో కలర్స్ చూద్దాం.
సో ఇదే డిజైన్ లో మనకి కలర్స్ అనమాట. Rama green and yellow colour.
so ఈ Designs వరకు మాత్రం అసలు మీరు వన్ పర్సెంట్ కూడా డౌట్ పడక్కర్లేదు. హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ హైలైట్ గా ఉంటాయి డిజైన్స్ కానీ మెటీరియల్ కానీ చాలా బాగుంటుంది. The best price అనమాట నేను మీకు ఇస్తున్నాను, the best price just two thirty nine rupees మాత్రమే.
Yes sir.
చూడండి చాలా హెవీ వర్క్ ఉంది. సో దీంట్లోనే నెక్ వర్క్ కూడా ఉంటుంది. సో అది కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. సో ఇలా హెవీ వస్తుంది. కొంతమందికి అంటే క్లాసీగా సింపుల్ గా ఉండాలి, జస్ట్ నెక్ వర్క్ కూడా ఉంది, అది కూడా స్పెషల్ గా ఉంటుంది, అది కూడా చూపిస్తా. టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Super.
Next item చూద్దాం.
Sure sir.
నెక్స్ట్ డిజైన్.
సో మరొక డిజైన్ అనమాట.
సో చెప్పే కదా మీకు సింపుల్ వర్క్ వచ్చే ఐటమ్ కూడా ఉంది అని.
ఎస్ సార్, నెక్కి కొంచెం డిఫరెంట్గా సింపుల్గా వచ్చే వర్క్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. వీటిలో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. అందుకనే ఏదేమైనా మేము ఏం చెప్తున్నామంటే వన్స్ వావ్, చాలా బాగుంది మెటీరియల్ అయితే మాత్రం.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి ప్యాంట్ డిజైన్. ప్యాంట్ డిజైన్ ఇది నెట్ మీద వచ్చింది, సూపర్ గా ఉంటుంది. Net sequence work, colours combinations కూడా సూపర్ గా ఉంటుంది. సో జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ అండి రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. కానీ ఖచ్చితంగా సెట్ వైస్ తీసుకోవాలి. సెట్ వైస్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు special offer. So colours matchings అయితే మనం ఒకసారి వాచ్ చేద్దాం.
సో మంచి లావెండర్ కలర్, అలానే మనకి వచ్చరికి మస్టర్డ్ షేడ్ అండి. బ్యూటిఫుల్ మనకి మిలిటరీ ఆర్మీ షేడ్ అనమాట.
మనం టూ త్రీ టైమ్స్ నేనైతే ఈ వీడియో షేర్ చేశాను డ్రెస్ మెటీరియల్స్ది, కానీ ఈసారి మాత్రం కొంచెం కలర్స్ కాంబినేషన్స్ డిజైన్స్ మాత్రం చాలా బాగా వచ్చినాయి.
Yes sir.
So ప్రతిసారి మనం వీడియో షేర్ చేస్తున్నాం చూడండి. ఆల్రెడీ ఇంతకుముందు కొన్న వాళ్ళు కూడా ఉండుంటారు. ఈసారి పర్టికులర్గా ప్రింట్స్ కానీ వర్క్స్ కానీ చాలా బాగున్నాయి. మీరు కూడా తీసారు కదా మేడం రెండు మూడు సార్లు, మరి ఏం చెప్పరైంది మీరు?
ఎస్ సార్, అవును సార్. షార్ట్స్ తీసాము, వీడియో వీడియోస్ తీసాం, షార్ట్స్ తీసాం. అండ్ అప్పటితో కంపేరబుల్ ఇప్పుడైతే మాత్రం డిజైన్స్ చాలా చాలా ప్లెజెంట్ గా ఉన్నాయండి.
కొంచెం డిజైన్స్ చాలా బాగున్నాయి.
అది కూడా ఈసారి ప్రైస్ మీకు just two thirty nine rupees only అనమాట.
ఇంతకుముందు మనకి two fifty two sixty ఆ రేంజ్లో వచ్చినాయి.
Yes sir, price కూడా వేరియేషన్ ఉంది.
So next design ఈ ఈ పర్టికులర్ ఓపెన్ చేసే డిజైన్ మాత్రం భలే ఉంటుంది.
ఓకే సార్.
మ్యాంగో డిజైన్. ఎంతమంది కస్టమర్స్
స్టాక్ చూడండి అసలు ఎంత ఎంత స్టాక్ ఉందో అసలు.
ఎంతమంది కస్టమర్ ఆర్డర్ పెట్టారో ఈ డిజైన్ మాత్రం పర్టికులర్ గా అప్పుడు స్టాక్ లేదు లేదు అని చెప్పాము. ఈ రోజు కొంచెం ఎక్కువ వేయించా, పర్టికులర్ గా ఈ డిజైన్ ఎక్కువ మంది అడుగుతున్నారు.
Yes sir.
So చూడండి, ఎందుకంటే ఇది వర్క్ చూడండి, నెక్ వర్క్ చాలా బాగుంటుంది.
సో కొంచెం ముద్దగా వచ్చింది ఫ్లవర్ అనేది.
మొత్తం మ్యాంగో ఫ్లవర్. సో చాలా మంది జనరల్ గా ఇష్టపడతారు కాబట్టి ఈ టైప్ ఆఫ్ డిజైన్ చాలా మంది పోయినసారి ఆర్డర్ పెట్టారు.
Yes sir. దుపట్టా విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బాటమ్ అనమాట.
దుప్పట్టా
బాటమ్ డిజైన్ కూడా చాలా బాగుంది విత్ మనకి గ్రీన్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్.
దీని ఇది వచ్చేసి ఇంతకుముందు కూడా డార్క్ పింక్ డార్క్ బ్లూ వచ్చేది, లైట్ చేపించాము. ఇంతకుముందు ఎల్లో వచ్చేది, గంధం చేపించాము. సో కలర్స్ కాంబినేషన్స్ కూడా దగ్గరుండి కొంచెం డిఫరెంట్ చేపించాము. సో ఎందుకంటే రెగ్యులర్ గా తీసుకువెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి సేమ్ కలర్స్ అవుతాయి అంటారు. అందుకని కలర్స్ కూడా ఈసారి మీకు కొంచెం చేంజ్ చేయించాము. లైట్ అండ్ డార్క్ మిక్సింగ్, బాగా డార్క్ కొన్ని కొంచెం light, English colours, fancy colours. So మీరు గమనించినట్టయితే కలర్స్ అన్ని కూడా ఈసారి బెస్ట్ చాయిస్ గా చేపించా, మొత్తం మ్యాచింగ్ అంతా కూడా డైయింగ్. సో చూడండి, టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే నెక్స్ట్ డిజైన్.
కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. అండ్ కలర్ చార్ట్ మారింది, డిజైన్స్ మారినాయి, ప్రైస్ చేంజ్ అయ్యింది. అది కూడా మంచి మంచి హాట్ హాట్ సీజన్ టైమింగ్స్ లో అనమాట. సో ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ అసలు వదులుకోకండి అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. అండ్ నెక్స్ట్
సో ఇవే కదండి మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ ఉంటుంది.
ఎస్ సార్,
మన దగ్గర లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, క్యాట్లాగ్స్ అయితే మీకు ఎక్కడా దొరకని నెంబర్ ఆఫ్ డిజైన్స్ క్యాట్లాగ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. పర్టికులర్ కాటన్స్ గురించి చెప్పాలా, so three sixty five days cottons మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి.
చూడండి అక్కడ వరకు. Yes sir.
ఎన్ని రకాల కాటన్ వెరైటీస్ కావాలంటే మీకు అన్ని రకాల. సపోజ్ మీరు ఏదన్నా షాప్కి వెళ్తే కాటన్లో ఒక ఇరవై రకాలు చూపిస్తే నా దగ్గరకు వస్తే మీకు ముప్పై రకాలు చూపిస్తా. లేదన్నా మేము ఒక పెద్ద షాప్కి వెళ్ళాం, అక్కడ వంద రకాల కాటన్ చీరలు చూపించారన్నా అంటే మీకు వంద ఒకటో రకం కాటన్ చీర నేను చూపిస్తా. ఎందుకంటే కాటన్లో ఎక్కడా దొరకనన్ని కొత్త మోడల్ వెరైటీస్, ఫ్యాన్సీ వెరైటీస్ నా దగ్గర ఉంటాయి.
Okay.
నూట ఇరవై రూపాయల నుంచి స్టార్ట్ చేస్తే థౌజండ్ రూపీస్ దాకా నా దగ్గర cotton varieties full of stock, full varieties. First ఏంటంటే ఫుల్ వెరైటీ దొరుకుతుంది కాటన్ లో.
వెరైటీ డిజైన్స్.
సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి.
సో అది మాటల్లో చెప్పడమే కాదండి, ఈ రోజు కాటన్ కి సంబంధించి ఒక వీడియో కూడా రిలీజ్ చేశాము.
ఇది టాప్ డిజైన్,
అండ్ మీరు కనుక చూస్తే రియల్లీ సార్ చాలా స్పెషల్గా ఉంది, చిన్న చిన్న ఫ్లవర్ లాగా.
ఇది కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది మనకు వచ్చరికి.
అండ్ సీక్వెన్ కూడా different lines,
సో అట్లాగే tops, leggings, jeans, two piece sets, three piece sets, ఒకటి కాదు రెండు కాదండి, కొన్ని వందల రకాల వెరైటీస్.
దుపట్టా,
లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది.
పట్టు చీరల వరకు
సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి అవకాశం ఉన్నంత వరకు. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. కన్ఫ్యూజ్ అవ్వద్దు, మళ్ళీ మీరు గ్రౌండ్ ఫ్లోర్ లో చూసి టాప్స్ ఎక్కడా అని అనుకోవద్దు.
చీరలు మాత్రమే.
మమ్మల్ని అడగండి, ఏమైనా డౌట్ ఉంటే మేము ఉంటాము. మీకు ఏమైనా కన్ఫ్యూజ్ ఉన్నా, డౌట్ ఉన్నా, ఇబ్బంది ఉన్నా మమ్మల్ని అడగండి, మేము క్లారిఫై చేస్తాము. అట్లాగే షాప్ లో కూడా మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా సరిగా మీకు స్టాక్ సపోజ్ కస్టమర్స్ మీరు ఎక్కడెక్కడ నుంచో దూరం నుంచి వస్తారు. సో మీ టేస్ట్ చూపించే వాళ్ళకి కొంచెం అర్థం కాదు, కొంచెం టైం పడుతుంది మీ టేస్ట్ వాళ్ళకి క్యాచ్ చేయడానికి.
ఎస్ సార్, అవును.
సో ఒకవేళ వాళ్ళతో స్టాక్తో మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు కాబట్టి ఇంకోళ్ళైనా అప్పచెప్తాము. సో ఉన్న స్టాక్ అంతా చూపించే బాధ్యత మాకు ఉంది కాబట్టి ప్రతి ఐటమ్ మేము వివరంగా చూపిస్తాము.
Yes sir.
So ఏదైనా ఇబ్బంది ఉంటే మా దగ్గరికి రండి, మేము కౌంటర్లోనే ఉంటాము. చక్కగా మాకు ఇబ్బంది చెప్పండి, అన్న పలా అతనికి కొంచెం స్టాక్ ఐడియా అర్థం కావట్లేదు మా టేస్ట్ అన్నారు అనుకో, సో ఇంకోళ్ళని మారుస్తాము.
Okay sir.
So ఒకరికి అర్థం కాకపోవచ్చు కానీ ఇంకోళ్ళకైతే ఖచ్చితంగా అర్థమవుతుంది.
అవునవును,
లేదు మాకు ఐడియా ఉంది అనుకుంటే చక్కగా అన్ని రకాల అన్ని ప్రతిదాని మీద ప్రైస్ రాసి ఉంటుంది, ప్రతి డిజైన్స్ ఉంటుంది.
ప్రైజెస్ మెన్షన్ చేసి ఉంటాయండి.
మాకు అర్థమవుతాయి అనుకుంటే చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ కానీ మీకు అర్థమైనా అర్థం కాకపోయినా చూపించాల్సిన బాధ్యత మేము ఉంది దానికే కాబట్టి. సో చక్కగా స్టోర్ ఇచ్చే మీ బాధ్యతగా ప్రతిదీ డిమాండ్గా అడిగి చూపించుకోండి.
Okay sir.
మీరు కొన్నా కొనకపోయినా, సపోజ్ మీరు క్యాట్లాగ్ ఐటమ్స్ కోసం వచ్చారు, సో క్యాట్లాగ్ ఐటమ్స్ కొన్నారు, కానీ మీరు ఖచ్చితంగా మమ్మల్ని అడగండి, కాటన్లో అన్న చాలా రకాలు ఉన్నాయి అంటున్నారు, జస్ట్ మాకు శాంపుల్ చూపించండి, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి అంటున్నాడు, మేము చూడాలనుకుంటున్నాము, ఈసారి వచ్చినప్పుడు కొనాలనుకుంటున్నాం, కానీ ఇప్పుడు చూడాలనుకుంటున్నాం, ఎక్కడ ఉన్నాయి ఎలా ఉన్నాయి మేము చూడాలి.
Okay sir.
సో అడగండి, ఖచ్చితంగా అది మీ బాధ్యత.
Yes sir.
సో ఖచ్చితంగా అడగండి, మీ ఎక్కడున్నా చెప్తాము, చక్కగా చూసుకోండి, నచ్చితే కొనుక్కోండి, లేకపోతే ఈసారి మీకు మనసులో ఉంటుంది కాబట్టి పలానా ఐటమ్ కావాలనుకున్నప్పుడు టక్కన మన షాప్ పేరు గుర్తొస్తుంది. సో ఖచ్చితంగా కొన్నా కొనపోయినా షాప్ అంతా ఒక రౌండ్ వేయండి.
Okay sir.
ఫస్ట్ డ్రెస్సులు, కింద saris, leggings, tops, catalogues, cotton saris.
Saris, all collection.
మీ పర్చేసింగ్ అంతా అయిపోయిన తర్వాత చెప్పే కదా, సపోజ్ క్యాటలాగ్స్ కోసం వచ్చారు అనుకో, క్యాటలాగ్స్ మొత్తం కొనేసిన తర్వాత జస్ట్ ఒక రౌండ్ వేయండి, బిల్లు రెడీ చేసే లోపల ఒక రౌండ్ వేయండి, మన షాప్ లో ఏమేమి ఉన్నాయి, ఏమేమి మోడల్స్ ఉన్నాయి అన్ని మీకు ఐడియా వస్తుంది.
షాప్ మొత్తం చూడండి.
సరేనా? నెక్స్ట్ మోడల్ చూద్దాం.
సో మన నెక్స్ట్ డిజైన్ అండి. అండ్ చూస్తున్నారు కదా ఈరోజు వీడియో ఎంత బాగుందో, బాగుంది అంటాం కన్నా కూడా మీకు ఎంత ఉపయోగకరంగా ఉందో. జస్ట్ మీకు రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలకి నెక్.
ఇది మాత్రం సూపర్ ఉండిద్దండి, మాత్రం మామూలుగా ఉండదు.
Yes sir.
టాప్ డిజైన్ చూడండి, మల్టీ కలర్ నెక్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది.
Yes sir. అవును. అండ్ మనకి లేస్ మీద మల్టీ కలర్ నెక్తో మనకి బాగా అంటే థ్రెడ్ వర్క్తో చాలా బాగుంది. విత్ మనకి వచ్చేసరికి ప్లెజెంట్ డిజైన్స్ అండి. ఇదిగోండి దుపట్టా. అలానే నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్ కూడా అనమాట. ఇదిగోండి బాటము. సో మిస్ చేసుకోవద్దండి.
దుప్పట్టా బాటమ్ అన్నీ వస్తుంది. సో ప్రత్యేకంగా మళ్ళీ బాటమ్ ఇలా వస్తుంది, దుప్పట్టా అవసరం లేదండి, కాంబినేషన్ ప్రకారం ఇస్తాడు, సూపర్ గా ఉంటుంది, నో డౌట్. సో ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ చక్కగా నిదానంగా చూసి బుక్ చేసుకోండి. కానీ మీరు మాత్రం కొంచెం స్క్రీన్ షాట్ మాకు కొంచెం జాగ్రత్తగా నిదానంగా అర్థమయ్యేలాగా పెట్టండి.
Okay sir.
So ఎందుకంటే screen shot సరిగ్గా పెట్టకపోతే డిజైన్ అర్థం కాదు.
Green peach.
ఆ డిజైన్ బదులు ఆ డిజైన్ వేసామనుకో సపోజ్, ఇక చూడాలి మీరు వచ్చే వాట్సాప్ నిండిపోయింది, ఇక ఇంత ఇంత తిప్పి పెడతారు.
అవును సార్.
సో మీరు నిదానంగా మాకు అర్థమయ్యేలా పెడితే అదే పార్సిల్ చేస్తాం.
<laughs> Okay. Okay sir.
కొంతమంది స్క్రీన్ షాట్ ఈ రోజు కూడా స్క్రీన్ షాట్లు పెట్టారు, అబ్బా ఏమీ అర్థం కావట్లా స్క్రీన్ షాట్లు, మళ్ళీ కాస్త చూసి పెట్టండి అమ్మా అంటే మళ్ళీ పెట్టారు. సో పెట్టేటప్పుడు ఒకసారి చూసుకోండి క్లియర్గా సెండ్ అయిందా లేదా మేము మీరు ఆర్డర్ పెట్టాలనుకున్న పిక్చరు. సో అట్లాగే చాలామంది మళ్ళీ చెప్తున్నారు జస్ట్ ఫొటోస్ పెట్టి వదిలేస్తారు.
Okay sir.
ఈ రోజు కూడా అబ్బా అబ్బా చాలా ఇసికిచ్చేసారండి కస్టమర్లు. ఒక పది ఫోటోలు పెడతారు, ఒక ఐదు ఫోటోలు పెడతారు, ఏ కింద ఏం మెసేజ్లు ఉండదు, ఏది ఏమీ ఉండదు.
దానికి సంబంధించి ఏ డీటెయిల్స్ ఇవ్వరనమాట.
మళ్ళీ మేము ఫోన్ చేసి అమ్మా ఒక ఐదు ఫోటోలు, అవునన్నా పార్సిల్ వేసే బిల్లు రాసే అంటారు. అదే ఒక ఇప్పుడు మేము చూపించాము ఒక మూడు డిజైన్లు వచ్చినాయి, మూడు డిజైన్లు పెట్టి అన్న ఈ మూడు డిజైన్లు బిల్లు రాయండి, మీరు ఈ ఊరు పంపించాలి. ఎంత సింపుల్ మ్యాటర్. ఈ మూడు డిజైన్లు బిల్లు వేయండి, ఇవి రాజమండ్రి బస్ స్టాండ్కి పంపించాలి, అయిపోయింది.
Yes sir.
మూడు డిజైన్లు బిల్లు రాజమండ్రి బస్ స్టాండ్కి వంద నూట యాభై కొరియర్ ఛార్జీ, బిల్లు పెడతాము, ఫోన్పే నెంబర్ పెడతాం, పేమెంట్ చేస్తే పంపిస్తాం. అసలు మీరు మాకు కాల్ చేసిన అవసరం ఉండేది కాదు, మేము మళ్ళీ మీకు మా పనంతా మానుకొని మీకు ఫోన్ చేయాల్సిన అవసరం ఉండదు, క్లియర్గా ఉంటుంది.
డీటెయిల్ కోసం.
సో అర్థం చేసుకోండి, మీ ఆర్డర్ క్లియర్గా సెండ్ చేయండి.
Yes sir.
So ఎందుకంటే మేము రివర్స్, ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ పట్టించుకోవట్లేదు, నో రెస్పాండ్ అంటారు. ఏ రెస్పాండ్ అవ్వ, ఇక్కడ షాప్కి వచ్చే కస్టమర్లు చూపించడానికే టైం దొరకట్లేదు. చాలా మంది కస్టమర్లు వస్తున్నారు ఎక్కడెక్కడ నుంచో. సో వాళ్ళకి ఖచ్చితంగా ఆన్లైన్ కన్నా కూడా మన షాప్ విజిట్ చేసే వాళ్ళు, ఎక్కడెక్కడ విజిట్ చేసే వాళ్ళకి మన బాధ్యత ఇంకా ఎక్కువ ఉంటుంది, చూపించాల్సిన బాధ్యత.
Yes sir.
సో అందుకే నేను చెప్తాను, అవకాశం ఉన్నంత వరకు రండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ షాప్కి వచ్చిన వాళ్ళకే కదా, ఎక్కడి నుంచో వస్తారు పాపం వాళ్ళు, వాళ్ళ ఏదేదో ఐటమ్ కావాలని.
షాపుని అవును సార్. అవును.
సో ఫస్ట్ వాళ్ళంతా క్లియర్ అయిన తర్వాత మనం ఆన్లైన్లో ఆర్డర్స్ అనేది సెండ్ చేయగలుగుతాం. సో అదే మీ ఆర్డర్ క్లియర్గా ఉంటే, నేనేం చెప్తున్నానంటే అదే మీ ఆర్డర్ క్లియర్గా ఉంటే తొందరగా పని అయిపోయింది.
Yes sir.
So మీకు కూడా కొంచెం గ్యాప్ దొరికినప్పుడల్లా మేము ఆన్లైన్ ఆర్డర్స్ బిల్లుస్ పెడతా ఉంటాం. అదే మీ ఆర్డర్ క్లియర్గా ఉంటే తొందరగా బిల్లు పెట్టేస్తాం.
Yes sir.
So next item చూద్దాము. ఇది కూడా చాలా బాగుంటుంది.
Okay sir.
ఐటమ్ వచ్చేసరికి డార్క్ షేడ్లో వస్తుంది. చెప్పా కదా ఈరోజు కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్స్ కాంబినేషన్స్ అని చూడండి. ఫుల్ ప్యూర్ ప్యూర్ కాటన్లో వస్తాయండి.
సో ఒక చార్ట్ మనకి వచ్చేసరికి నిండు చార్ట్ అనమాట.
దుప్పట్టా ఉంటుంది ప్రతిదానికి, ప్యాంటు కూడా వస్తుంది. త్రీ పీస్ సెట్ అండి, టాపు బాటము చున్నీ.
Yes sir.
So చాలా బాగుంటుంది. ఇది మెటీరియల్ అండి, అంటే మీరు కుట్టించుకోవాలమ్మా. సో వివరంగా చెప్తున్నాను చూడండి, ఇది డ్రెస్ మెటీరియల్ అంటే మీరు స్టిచ్ చేయించుకోవాలి. రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఈజీగా త్రీ ఫిఫ్టీకి హ్యాపీగా సేల్ చేయొచ్చు. ఎందుకంటే ఇలాంటి ఒక మంచి ప్యూర్ కాటన్ లో రెడీమేడ్ డ్రెస్ తయారవ్వాలంటే ఆరు వందలు ఏడు వందలు అవుతుంది.
ఈజీగా.
సో చక్కగా మీరు మంచి ప్రైస్కి ఇస్తున్నాను, చక్కగా కుట్టించుకోండి.
Sir.
సో కస్టమర్స్ కూడా అర్థమయ్యేలాగా చెప్పండి.
Tomato red, grey and green and yellow colour అనమాట. అండ్ బాటమ్ అండ్ దుపట్టా, అలానే మనకి టాప్ అండ్ టాప్ కు వర్క్ ఉండే త్రీ పీస్ మనకి వచ్చరికి
సో రెడీమేడ్ లో దీనికి ఇబ్బంది ఏంటంటే, రెడీమేడ్ ఏంటంటే కొంతమందికి ఏంటంటే హ్యాండ్స్ కొంచెం లావు ఉన్న వాళ్ళకి పట్టవు, సైజెస్ కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి.
అవును,
మళ్ళీ ఆ సైజెస్ అడ్జస్ట్మెంట్ చేయడానికి వాడు వంద నూట యాభై రూపాయలు అడుగుతాడు.
ఎస్ సార్,
సింపుల్ గా హ్యాండ్స్ చేయాలన్నా ఒక వంద రూపాయలు ఇప్పుడున్న పరిస్థితుల్లో, సైడ్ కొంచెం అడ్జస్ట్ చేయాలన్నా వంద రూపాయలు. సో చక్కగా మీకు మీకు ఎట్లా అంటే అట్లా మీ సైజ్ చక్కగా ఫ్రీగా హ్యాపీగా మీ చక్కగా మీ పర్సనల్ని బట్టి కుట్టించేసుకోవచ్చు.
మెజర్మెంట్తో కుట్టించుకోవచ్చు.
సూపర్ గా ఉంటుంది అనమాట. Just two thirty nine rupees మాత్రమే.
Yes sir.
సో చక్కని మంచి సేలు, మంచి ప్రాఫిట్ ఉంటుంది ఐటమ్ లో, చక్కగా సేల్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. Just two thirty nine rupees మాత్రమే.
Okay sir, sure sir.
next design కూడా రెడీ ఉంది, చూద్దాం. Next design కొత్త పార్సిల్స్ అన్ని మీ ముందే ఓపెన్ చేస్తున్నాము.
సో బెయిల్ కొట్టి షార్ట్ కూడా రిలీజ్ చేసామండి. అండ్ కంప్లీట్గా ఈసారి మాత్రం డిజైన్స్ చాలా బాగున్నాయండి, అస్సలు వదులుకోకండి.
ఇప్పుడు స్టార్టింగ్ లో ఓపెన్ చేస్తే ఇప్పుడు చెప్తున్నావు అమ్మ నువ్వు డిజైన్స్ బాగున్నాయని. స్టార్టింగ్ నుంచి చెప్తున్నా ఈసారి స్పెషల్ గా ఉన్నాయి డిజైన్స్ అని.
స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి.
నీ నోట్లోంచి ఇప్పుడు వచ్చిందా డిజైన్స్ బాగున్నాయని? అవసరం లేదు, నువ్వు చెప్పినా చెప్పకపోయినా మా వాళ్ళందరికీ తెలుసు మా దగ్గర డిజైన్స్ బాగుంటాయి అని.
Oh yes sir,
చూడండి, ఇది top design,
very nice, very nice.
Dupatta,
Yes sir.
Pant లోపల ఏడ ఉండిద్ది, ఇదిగోండి ప్యాంట్.
ఆ లైన్ మధ్యలో సార్.
సో బాగుంటుంది చక్కగా ఐటమ్. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి, స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది. సో నెక్స్ట్ దీంట్లో ఉన్న నాలుగు రంగులు కూడా ఒకసారి లుక్ వేసేద్దాము.
సో మనకి నెమలిపించం గ్రీన్, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. అలానే చక్కగా మనకి L size, X L size, double X L size వరకు మెజర్మెంట్తో హ్యాపీగా లైనింగ్ వేసి కుట్టించుకుంటే రెండు మూడు సంవత్సరాలు కదలకుండా ఉండిపోయింది డ్రెస్ అయితే మాత్రం.
సో ఈ టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir.
So ఈ రోజు ఆఫర్ స్పెషల్ వీడియో అండి, dress materials just two thirty nine rupees మాత్రమే. కొంచెం తొందరగా బుక్ చేసుకోండి, కానీ ఎక్కువగా మోడల్స్ ఎక్కువ డిజైన్స్ కావాలనుకుంటే మాత్రం షాప్ విజిట్ చేయండి. ఇంకా మన దగ్గర ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియో అయితే మళ్ళీ మేము ముందుకు వస్తాను.
Thank you so much sir.